నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ అండి, చాలా చాలా బాగున్నాను. మీరెప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ నేను నా పనులతో పాటు నేను ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటో చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అవ్వస్తుంది. అంటే మనం బేరానికి వెళ్ళే టైం అనమాట. నా చిన్న బిజినెస్ గుంట పునుగుల బిజినెస్ నేను స్టార్ట్ చేసే టైం ఇప్పుడు. ఇప్పుడైతే నేను పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇల్లు చూస్తుంటే ఎక్కడెక్కడ చాలా దారుణంగా ఉందండి. మరి హోటల్ పని అంటే ఇల్లంతా ఖరాబ్ అవ్వాల్సిందే కదా. నేను కూడా అంటే షాప్ ఉన్నట్లయితే అన్ని షాప్లోనే కాబట్టి ఇల్లు నీట్గా ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసి మొత్తం ఇక్కడి నుంచే తీ తీసుకువెళ్ళాలి కాబట్టి కొంచెం ఇల్లంతా అంట్లు పిండి అంతా కొంచెం గజిబిజిగానే ఉంటుందిలేండి. ఇప్పుడు నేను మా టిఫిన్ వ్యాపారం కోసం అన్నీ కోసి రెడీగా పెట్టాను. సరే, ఇదంతా పని సాగుతూనే ఉంటుందిలేండి. నేను మీకు షేర్ చేస్తానన్న విషయం ఏంటో ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఏంటంటే, నేను ఈ మధ్యనే ఒక నాలుగు నెలలు లేదా మూడు నెలల క్రితమే కదా నా చిన్న బిజినెస్ని స్టార్ట్ చేసింది. ఈ చిన్న బిజినెస్కి ఎంతమంది పోటీ వస్తున్నారంటే, ఇంత పోటీ ఈ ప్రపంచంలో ఉందా అంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకో చెప్పనా, నేను అక్కడ టిఫిన్ వ్యాపారం పెట్టకముందు ఆ ప్లేస్లో ఎవ్వరికి ఆరా రాలేదు ఇక్కడ టిఫిన్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఒక్కసారి నేను బాగా ఆలోచించి ఒక ప్లేస్ని ఎన్నుకొని అక్కడ నేను స్టార్ట్ చేసిన తర్వాత ఆ దేవుని దయ వల్ల అది కొంచెం బాగానే సాగుతుంది కాబట్టి అందరి కళ్ళు నా వ్యాపారం పైనే, నా బిజినెస్ పైనే ఉన్నాయండి అందరి కళ్ళు. చుట్టుపక్కల వాళ్ళందరివి. ఒకళ్ళు ఎదుగుతున్నారు అంటే అది పెద్ద వ్యాపారమైనా చిన్న వ్యాపారమైనా ఒక నలుగురు వచ్చి మన బండి దగ్గర కొంటున్నారు అంటే ఇంకేంటి, వీళ్ళ వ్యాపారం బాగా సాగుతుంది కదా అని చెప్పి నాలుగు రాళ్ళు వేసి వెనక్కి లాగి మనల్ని ఆపేద్దాం చూసేవాళ్ళే నా చుట్టూ చాలామంది ఉన్నారండి. ఎందుకంటే నాకు ఇప్పుడిప్పుడే కొందరు ఒక్కొక్కళ్ళ ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కో మాట చెప్తారు కదా, మన శ్రేయోభిలాషులు కూడా కొంతమంది ఉండే ఉంటారు. వాళ్ళు అబ్బో మంచి ప్లేస్ దొరికిందే, ఇంతవరకు మాకు ఆరా రాలేదు, కళ్ళ ముందు పెట్టుకున్న ఈ ప్లేస్ని మేము ఎలా మిస్ చేసుకున్నాము, ఎక్కడెక్కడో వెతికాము, ఈ ప్లేస్ మాకెందుకు ఇక్కడే పెట్టాలని అనిపించలేదు. ఇలా చాలామంది అండి, చాలామంది ట్రై చేసి మన బిజినెస్ మీద రాళ్ళేద్దామని చూస్తున్నారు. ఏం చేయాలో ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. అయితే ఒక విషయం, నేనంతా భగవంతుడి మీద పూర్తిగా ఆధారపడి ఉంటానండి. దేవుడు ఎటు నడిపిస్తే అటు నడుద్దామని నా ఉద్దేశం ఎప్పుడూ ఉంటుంది. ఆ దేవుని మీద ఆధారపడే ఉంటాను. ఎందుకంటే ఆయన ఎటు నడిపిస్తే అటే నడుస్తాను. నా ఆలోచనలు మొత్తం నా సొంతంగా నేను నాకు అని కాకుండా ఆయన మీదే వదిలేస్తాను కాబట్టి ఆయన నాకు మంచి దారి చూపిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకుంటారు కదూ.
ఇప్పుడు మనం అందరం మనుషులం కదా. ఒక మనిషి తన కష్టంతో చిన్నగా చిన్నగా ఎదుగుతుందంటే చేతనైతే సాయపడాలి, లేకపోతే ఏ వాళ్ళ దారిని వాళ్ళు పోని అని చెప్పి వదిలేయాలి. అంతేకాకుండా పని కట్టుకుని వాళ్ళ పనులు మానుకొని వాళ్ళ నోటి ఏమంటారు, ఇంకా నాకు మాటలు మంచిగా రావడం లేదనమాట. మనకి దేవుడు నోరిచ్చింది మంచి మాటలు మాట్లాడడానికి, ఒకళ్ళని చెడగొట్టడానికో ఒకళ్ళ ఒకళ్ళ మీద పడి ఏడవడానికో కాదు కదా. నేనైతే అదే కోరుకుంటూ ఉంటానండి. మా అమ్మ నాకు చిన్నప్పటి నుంచి చెప్పిన విషయం ఏంటంటే, ఇరుగు పొరుగు చల్లగా ఉంటే మనంగా చల్లగా ఉంటాము, భగవంతుడు మనల్ని చల్లగా కాపాడుతాడమ్మా, అందరి మంచి మనం కోరుకోవాలనేదమ్మ. అంతేనా ఏమో నాకు అనిపించి చెప్పాను. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.